అందరికీ నమస్కారం. ఈ రోజు మేము కన్యాశుల్క నాటక నాటక ప్రదర్శన చేయబోతున్నాం. వెంకమ్మ అగ్నిహోత్రావధానుల పెద్ద కూతురు ముచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేట్ మాస్టారు గిరీశం. సెలవుల్లో పరీక్షలప్పుడు ఇంటికి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో అతని ప్రైవేట్ మాస్టర్ గిరీశం గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. సెలవుల్లో అతనితో పాటు అతనికి చదువు చెప్పే నెపంతో ఆ ఊరికి వెళ్తాడు. దానిని ఇప్పుడు మీరు నాటక ప్రదర్శన చేయబోతున్నారు. ఇందులో అగ్నిహోత్రావధానులుగా హాసిని, వెంకమ్మగా అక్షయ, వెంకటేశంగా అక్షిత, కల్లటి శాస్త్రిగా జ్యోతిర్మయ్, గిరీశంగా సహస్ర నటించబోతున్నారు.
నిన్నటించి కిస్మిస్ సెలవులని కుర్రవాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళో అయింది వాడిని చూసి. కళ్ళు కాయలు కాసిపోయినాయి. గడియో గడియో రావాలి.
ఎందుకు వట్టినే వగచరం వద్దంటుంటే ఇంగ్లీష్ చదువులో పెట్టావు. మెరక పొలం శిస్తంతా వాడి కిందే పోయింది. కిందటి ఏడు పరీక్ష ఫెయిల్ అయిపోయినాడు కదా, ఈ ఏడేమి తనకేశాడో తెలియదు. మనకి ఆ ఇంగ్లీష్ చదువులు అచ్చిరాదని పోరి పోరి చెబితే విన్నావు కావు. మా పెద్దన్న దిబ్బవదాన్లు కొడుకుని ఇంగ్లీష్ చదువు చదివిద్దామని పార్వతీపురం పంపించేసరికి ఓష్టం వచ్చి మూడు రోజుల్లో కొట్టేసింది. అలాగే బుచ్చప్పి కొడుక్కి ఇంగ్లీష్ చదువు చదివిద్దాం అనుకున్నా గానీ చచ్చినంత కాయలు చేసింది.
మీరు ఎప్పుడు ఇలాంటి ఉగాయించిన మాటలే అంచా ఉంచారు. డబ్బు ఖర్చు అయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళెదుట మన వాకిట్లో జుత్తు విరబూసుకు గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రవాడు మునసబి కాదు.
మన విధవాయికి చదువు వచ్చేదేం కనబడదు గాని పుస్తకాల కింద జీతం కింద ఇక నాలుగేళ్ళు అయ్యేసరికి మన భూమి కడితేరిపోయింది. ఇక పైన చిప్పా దప్ప పట్టుకుని బయలుదేరాలి. మరి వద్దంటుంటే ఇంగ్లీష్ చదువుల్లో పెట్టు.
మన వాడికో మునసబి అయినా పోలీస్ పని అయినా అయితే రుణాలు ఇచ్చి అగ్గురాల భూములన్నీ కొనేస్తాడు. ఏడాది కొన్ని రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇంత ముందు వెనక ఆలోచిస్తున్నారు. మీరు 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 ఇలా కూడా వాడికి గంజలద్దుకుంటూ బతకాలందా ఏ విషయం? మీకు అంత భారం తోస్తే మా వాళ్ళు భూమి నాకు భూమికి ఇచ్చిన డబ్బు అమ్మేసి చదువు చెప్పిస్తాను.
నీ భూమి ఎందుకమ్మాలమ్మా? మన సొమ్ము చెడితిని ఉన్నాడు, అతడే పెట్టుకుంటాడు.
అయితే నన్ను ఆక్షేపణ చేస్తావషే? ఈ మారంటే మీ అన్న ఉన్నాడని ఊరుకునేది లేదు.
అమ్మా అబ్బా వచ్చేవా?
విధవాయ ఈ మారైనా పాస్ అయినావా?
పాస్ అయినాడండి, ఫస్ట్గా పాస్ అయినాడు. నేను చాలా శ్రమపడి చదువు చెప్పానండి.
వీడెవడోయ్?
Capital man.
Maan మానలా నుంచి ఆనంచావు, గుబ్బగల కొడతాను.
అమ్మా, ఈయనే నాకు చదువు చెప్పిన మాస్టర్.
గట్టిగా.
ఇంటికి పెద్ద మనిషి వస్తే అప్పుచెప్పు మాట్లాడతావేటి బావా? ఆయన ఏదో కుర్రవాడితో ఇంగ్లీష్ మాట అంటే పుచ్చకాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టు నీ మీద పెట్టుకుంటావేం?
ఓ, తమరి బావగారు అగ్నిహోత్రావధానులు గారు. తమరు నన్ను ఎరగకపోవచ్చు కానీ తమరు డిప్యూటీ కలెక్టర్ గారి ఇంటికి వచ్చేటప్పుడు నేను వారి పిల్లలకి చదువు చెప్తుండేవాడిని. డిప్యూటీ కలెక్టర్ గారు తమని ఏం మెచ్చుకునేవారు అనుకుంటున్నారు?
అవును, నీ ముఖం చూసిన జ్ఞాపకం ఉంది. డిప్యూటీ కలెక్టర్ గారు మా దొడ్డ ప్రభు.
ఓ, మీ వంటి చప్పన్న భాషలు వచ్చిన మనిషి ఎక్కడా లేడని, సంస్కృతాన్ని మంచినీళ్ళ ప్రవాహంలా మీరు మాట్లాడతారని, తమ వంటి విదూషకుడిని ఎక్కడా చూడలేదని డిప్యూటీ కలెక్టర్ గారు సెలవిస్తుండేవారు. కవితారసం ఆయనలా గ్రహించేవారేరి. నా కవిత్వం అంటే ఆయన చెవి కోసుకుంటారు. నాకు మహారాజ్ గారి దర్శనం కూడా చేయించారండి.
ఈ సషపిషలు నాకేం పనికిరావు. ఇతడి వైఖరి చూస్తుంటే ఇక్కడే బస వేసేటట్టు బలపడుతుంది. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు.
ఆయన మాటలు గణించుకు బాబు, ఆయన ముస్తారది. మీ దయవల్ల మా వాడుకో ముక్కబ్బితే మీ మేలు మర్చిపోం.
అందుకు అభ్యంతరం ఏమిటమ్మా? మీ వాడు సెలవుల్లో కూడా చదువు చెప్పమని ఎంతో బతిమాలుకుంటే పోనీ పనికొచ్చే పిల్లవాడు కదా అని వచ్చాను గాని పట్నంలో మునసబు గారింట భోజనం చేదని వచ్చానా, వారిచ్చే డబ్బు చేదని వచ్చానమ్మా?
ఈ చదువుల కోసమని పిల్లవాడిని వదులుకుని ఉండడం, వారు పరాయి ఊరిలో శ్రమధమాలు పడుతూ ఉండడం నా ప్రాణాలు అక్కనే ఉంచాయి. డబ్బంటే ఎన్నడూ వెనక చూడలేదు కదా. మేము కనడం మట్టుకు కన్నాం, మీరే వారి తల్లి తండ్రి. ఎలా కడుపులో పెట్టుకుని చెప్తారో మీదే భారం.
మీరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? నా మంచి చెడులు మీ కుర్రవాడిని అడిగితే తెలుస్తుంది. మునసబు గారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఎన్నిక చేసిన మనిషిని అన్న మాట నేను చెప్పుకోవాలా? ఇంతెందుకు, ఇంకో మూడేళ్ళు నా తర్ఫీదులో ఉంచితే వరుసగా క్రిమినల్లో పోలీసు పరీక్ష పాస్ చేయిస్తాను.
మూడేళ్లే ఈ సంవత్సరం పుస్తకాలకు ఎంత అవుతుందిరా అబ్బి?
పదిహేను రూపాయలు అయింది.
ఒక్క దమ్మిడి ఇవ్వను. వీళ్ళిద్దరు కూడి ఆ రూపాయల్ని పంచుకునేటట్టు కనబడుతుంది. నేను వేదం ఎనభై రెండు పన్నాలు ఒక్క దమ్మిడి పుస్తకాల ఖర్చు లేకుండా చదువుకున్నాను. ఇదేదో టోపీ వ్యవహారంలో కనబడుతుంది.
కోట్లకు విలువైన మాట అన్నావు బావా.
చూసారా అండి, జెంటిల్మెన్ అనగా పెద్ద మనిషి ఎలా అంటున్నారో. ఇక నేను ఇక్కడ ఉండడం భావ్యం కాదు, సెలవు పుచ్చుకుంటాను.
చాలు చాలే, బాగానే ఉంది. ఆయన మాటకి ఎక్కడికి బాబు, వెళ్ళిపోకండి.
అగ్నిహోత్రావధానులు, కుర్రవాడికి రవ్వంత చదువు చెప్పించడానికి ఇంత ముందు వెనక చూస్తున్నావు. బుచ్చమ్మ నమ్మిన పదిహేను వందల రూపాయలు ఏం చేసావు?
సెల్లింగ్ గర్ల్స్ డామిట్.
ప్రతివాడు అమ్మానమ్మ వంచాడు. కూరగాయల షోయ్ అమ్మడానికి ఆ రూపాయి పుచ్చుకోకపోతే మొగుడు చచ్చాడు కదా, దానికి గతి ఏమయ్యుండును?
చచ్చాడంటే వాడిదా తప్పు, మంచం మించి దించేయడానికి సిద్ధంగా ఉన్న వాడికి కట్టావు.
తమరే నా తొలక అగ్నిహోత్రావధానులు గారు. ఈ పట్టణ జటలో తమంత వారు లేరని రాజమహేంద్రవరంలో మా వాళ్ళు అనుకునేవారు.
మీది రాజమహేంద్రం అండి. ఆ మాట చెప్పారు కారు. రామోదారులు గారు బాగున్నారా?
బాగున్నారండి, ఆయన మా మేనమామ గారండి.
ఆ మాట చెప్పారు కారు.
మా మావయ్య ఈ దేశ బాగొట్టు వచ్చినప్పుడల్లా తమరి పేరు ఎన్నిక చేస్తుంటారండి.
నాకు వారికి చాలా స్నేహం. ఎవరో తెలియకుండా అన్న మాటలు గణించకండి.
దానికి ఏమండి, తమలాంటి పెద్దవాళ్ళు అనడం మా లాంటి కుర్రవాళ్ళు పడడం విధాయకమే కదండి.
చూచారండి, మీ పేరేమిటండి?
గిరీశం అంటారండి.
చూసారండి గిరీశం గారు, మా కర్టక శాస్త్రులు వట్టి అవకతవక మనిషి. మంచి చెడ్డ ఏమీ మన మనసుకి ఎక్కువ. అల్లుడు చచ్చిపోయాడంటే దానివల్ల ఎంత లాభం కలిగింది? భూములకు దావా తెచ్చామా లేదా? ఈ మధ్య నేను ఈ పిటిషన్ ఈ మధ్య నేను దఖలు చేయించిన కాగితం మీద పిటిషన్ చదివి పెట్టండి.
ఎవరో తెలివి తక్కువ గుమాస్తా రాసినట్టుంది, మా వారి పోలికే లేదండి.
మా మా వకీలు గడగడా చదివాడండి.
నేను మాత్రం చదవలేకనా? అంతకన్నా గళగ్రాహిగా చదువుతాను. లెక్చర్లు ఇచ్చే పండితుణ్ణి, నాకు ఇది పేలపిండే కాదు. కానీ రాసిన వాడి తెలివికి సంతోషిస్తున్నాను. దీనిని అరటిపండు తొక్క విప్పినంత సులువుగా తర్జుమా చేయమని సెలవా?
అంతకంటేనా వీడి చేత అన్ని కాగితం ముక్కల్ని తర్జుమా చేయించేస్తాను.
ఇంకా ఇంగ్లీష్ కాగితాలు ఏమున్నా నా మీద పారేయండి, తర్జుమా చేసి పెడతాను.
అట్లాగే.
బాబు, మీరు మా అబ్బాయి పర్యాయం ఇంగ్లీష్ మాట్లాడండి బాబు.
అలాగేనమ్మా. My dear Venkatesham, twinkle twinkle little star, how I wonder what you are.
There is a white man in the tent.
మీరు మా మీరు వాగుతున్న మాటలకి అర్థాలు ఏమిటండి?
ఈ సెలవుల్లో ఏ ప్రకారం చదవాలో మాట్లాడుకుంటున్నామండి.
అబ్బి, ఒక తెలుగు పద్యం చదవరా?
నలదమయంతులిద్దరూ చదువు.
నలదమయంతులిద్దరు మన ప్రభవానుల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసరుని సలి.
అంటే అంటే మన ప్రభావానలం అంటే ఏమిట్రా?
పసిపిల్లవానికి అంత కఠినమైన పద్యం అర్థం ఎలా తెలుస్తుందండి?
పద్యానికి అర్థం చెప్పరు.
లేదండి, ఇప్పటి మటుకు వేదంలో పట్టియం వేస్తాం. ఎంతసేపు geography, geography, arithmetics, mathematics, algebra ఇవే హడలేసి చెప్తారండి.
తర్ఫీదు మా చక్కగా ఉంది. దీన్ని పెందరాలు తోబెట్టకపోతే మోసం వస్తుంది.
ఒకటి చెప్తారండి.
మరేమనుకున్నారు? మీ కుర్రవాళ్ళ చదువుకునే పిల్లలకు ఒక్క నిమిషమైనా తెరుపుండదు.
చదువు అంటే అట్లాగే చదవాలి. గొట్టికాయలు ఆడకుండా మా వాడిని ఖైదా చేస్తే ఎంత చదువైనా వస్తుంది.
నా దగ్గర గొట్టికాయలు గిట్టికాయలు పనికిరావండి. పుస్తకం చేతపడితే వేళ్ళకు అంటుకుపోవాలి, అలా చదివిస్తాను.
అలాగే చేస్తే మా వాడికి చదువు వచ్చి అన్ని పరీక్షలకు పాస్ అవుతాడండి. అలాగే డబ్బు ఖర్చు లేకుండా పెళ్ళయ్యే సాధనం కూడా తటస్థిస్తుంది.
మీ నైజం కొద్ది చిర్రు కుర్ర అంచా ఉంచారు కానీ మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏ విషయం? పట్నంలో గొట్టాలు అమ్ముకొచ్చినప్పుడు మీ నైజం కొద్ది చిర్రు కుర్ర అంచా ఉంచారు కానీ మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏ విషయం? పట్నంలో గొట్టాలు అమ్ముకొచ్చినప్పుడు అబ్బి మీద బెంగతో సెలవజీ రాసిపోమన్నారు గారా? చదువు చెప్పించక పెళ్లి చేయక తీరుతుందా?
డబ్బు ఖర్చు లేకుండా అబ్బికి పిల్ల పెళ్లి చేస్తావుటే బావా, ఆడపిల్లని నమ్మినట్టే అనుకున్నావా ఏమిషి? పదిహేను వందల రూపాయలైనా పెడితేనే గాని అబ్బికి పిల్లనివ్వరు.
వెంకటి వెంకటికి డబ్బు ఖర్చు లేకుండా ఎల్లి పెళ్లి ఎలా పెళ్లి చేస్తానో నువ్వే చూద్దువు గాని. ఆ రామచంద్రపురం అగ్రహారంలో లుబ్ధావధానులు గారు ఎరుగుదువా?
ఎరగను
ఆయన లక్షాధికారి. పద్దెనిమిది వందలకి సుబ్బిని అడిగొచ్చారు. ఉపయోగఖర్చులు పెడతారట. పెళ్లి మా వైభవంగా చేస్తారట. మనం పిల్లని తీసుకెళ్లి వాళ్ళంటే పెళ్లి చేయడమే, మనకి తట్టుబట్టు అట్టే ఉండదు. ఆ పద్దెనిమిది వందలు పెట్టి వెంకటికి పెళ్లి చేస్తాను.
పెళ్లి కొడుకు ఎన్నేళ్ళు?
ఎన్నేళ్ళు అయితేనేమి, నలభై ఐదు.
లుబ్ధావధానులు గారు మా పెద్దల్లి కొడుకండి. మీతో సంబంధం అంటే నాకు సంతోషమే కానండి, ఆయనకు అరవై ఏళ్ళు దాటాయండి.
బావా, ఈ సంబంధం చేస్తే నీ కొంప కగ్గెట్టేస్తాను.
తాంబూలం.
ప్రతివాడు తిండిపోతులాగా నా ఇంటి చేరి నన్ననే వాళ్ళే. తాంబూలం ఇచ్చేసాను, ఇక తన్నుకు చావండి.
అన్నయ్య, ఈ సంబంధం చేస్తే నేను నెయ్యో కొయ్యో చూసుకుంటాను. పెద్దదాన్ని రొమ్ము మీద కొంపట్లో భరిస్తున్నాం. నేను బతికి బాగుంటానంటే ఈ సంబంధం తప్పించు.
తమరు ఎందుకమ్మా అంత బాధపడతారు? అవధానులు గారు సావకాశంగా ఉన్నప్పుడు లెక్చర్ ఇచ్చి మనసు మళ్ళిస్తారు.
గట్టిగా సర్దులు తెచ్చిపెట్టావే, ఏమీ పాలుపోకుండా ఉంది.
బాబు, అతడు మేనత్త కొడుకైతే మీ కాళ్ళు పట్టుకుంటాను. మీరు వెళ్ళాయే మళ్ళీ మనసు మళ్ళిస్తారు కాదు, చర్మం చెప్పులు కుట్టిస్తాను.
అమ్మి, నేను ఒక ఉపాయం చెప్తా, ఇలా రా.
కరటక శాస్త్రి తన శిష్యునికి ఆడవేషం వేసి తక్కువ డబ్బుకి ముహూర్తానికి ముందుగానే ఆ ఊరు చేరి లుబ్ధావధానికి ఇచ్చి పెళ్లి జరిపించేస్తాడు. ముహూర్తం నాటికి అగ్నిహోత్రావధానులు ఆ ఊరికి చేరుకుంటాడు. వేరే సంబంధం చేసుకున్నందుకు వెళ్లి లుబ్ధావధాని మీద చేయి చేసుకుంటాడు. ఈ గొడవలతో అగ్నిహోత్రావధానులు కోర్టుకు వెళ్తాడు. ఈ పెళ్లి సంబంధాలు కుదర్చడం, తప్పించడంలో కీలక పాత్ర పోషించింది రామప్ప పంతులు. మధురవాణి కంటే రామప్ప పంతులు తెచ్చి దొంగ పెళ్లి కూతురికి పెట్టిస్తాడు. అది కాస్త మాయమవ్వడంతో కంటే ఇప్పించమని లుబ్ధావధాని మీదకి ఒత్తిడి తెస్తాడు. అది అతనికి ఏమీ తెలియదని చేతులు ఎత్తేస్తాడు. కంటే తెస్తే తప్ప రామప్ప పంతుల్ని ఇంటికి రానివ్వనంటుంది మధురవాణి. ఇక్కడ ఈ పెళ్లి వల్ల ఏమీ లాభం లేదు సరికదా, తిరిగి నష్టం వచ్చినందుకు రామప్ప పంతులు పోలీసుల సహాయంతో లుబ్ధావధాని మీద కేసు పెట్టిస్తారు. అందరూ కోర్టు చుట్టూ తిరుగుతారు. అక్కడ సౌజన్యరావు పంతులు అనే సంస్కృత సాయంతో మరియు మధురవాణి చాకచాక్యం మంచిదనంతో కేసులన్నీ విడిపోతాయి. సమకాలీన సమాజంలో దురాచారాలను విమర్శిస్తూ మరెన్నో మంచి విషయాలను రచయిత ఈ నాటకంలో ప్రదర్శించడం జరిగింది. ధన్యవాదాలు.